ఈ రోజు మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ మీటింగ్ అవుతానే మీరు ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు క్షేమంగా ఇంటికి వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి నా మనసంతా మీ మీదనే ఉంటుంది నేను మీకు తెలియజేస్తున్నా నేను ఆలోచించేది ఒకటి వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ అందరికీ ఆదాయాలు ఉండాలి సంపద ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి ఆనందంగా ఉండాలి అది నిజమైన సమాజం ఆ సమాజం కోసమే నేను పనిచేస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా తమిళలో ఇప్పుడు చూస్తుంటారు ఈ మహానాడు అయింది అంగవంగ అంగరంగ వైవాలతో మహానాడు మనం చూస్తే నా జీవితంలో చూడని మహానాడు ఈ రోజు నిర్వహించుకున్నాం మళ్ళీ జూన్ ఇరవై ఒకటో తారీఖున యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవానికి శ్రీకారం చుడుతున్నాం ఇక్కడ నేను ఒకే లొకేషన్ లో విశాఖపట్నంలో రామకృష్ణ బీచ్ దగ్గర ఐదు లక్షల మంది ఒకే చోట యోగా చేయబోతున్నారు ఇది ప్రపంచ రికార్డు రాష్ట్రం మొత్తం రెండు కోట్ల మంది యోగా చేయబోతున్నారు ఇరవై లక్షల మంది యోగాలో మీరందరూ సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు యోగాలో పాస్ అవుతున్నారు ఇది కూడా మీరు చేయండి యోగా మన జీవితంలో ఒక భాగం కావాలి ఈరోజు మనందరం సెల్ ఫోన్లు చూస్తున్నాం ఎంతో పైన సెల్ ఫోన్ల వల్ల స్ట్రెస్ పెరుగుతూ ఉంది రోజుకు అర్ధ గంట నలభై ఐదు నిమిషాలు యోగా చేస్తే ఇంకా హాస్పిటల్కి పోయే పని లేదు ఆరోగ్యంగా ఉంటారు ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఈరోజు మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ మీటింగ్ అవుతానే ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు ఈ మీటింగ్ అవుతానే ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు క్షేమంగా ఇంటికి వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి నా మనసంతా మీ మీదనే ఉంటుంది ఏ ఒక్క వ్యక్తికి ఇబ్బంది జరగకూడదని నా ఆలోచన నా మాట పాటిస్తాం ఈరోజు మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ మీటింగ్ అవుతానే మీరు ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు క్షేమంగా ఇంటికి వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి నా మనసంతా మీ మీదనే ఉంటుంది ఏ ఒక్క వ్యక్తికి ఇబ్బంది జరగకూడదని నా ఆలోచన నా మాట పాటిస్తామని మా తమ్ముళ్ళు గట్టిగా ఆమోదాన్ని తెలియజేయండి కడుపు నిండింది ధైర్యం వచ్చింది నేను చేసే పనులకు ఆమోదం చెప్పారు మళ్ళీ దీన్ని రెట్టించిన ఉత్సాహంతో ముందుకు తీసుకుపోతానని మీ అందరికీ హామీ ఇస్తూ జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం ఎన్టీఆర్ అమరహై ఎన్టీఆర్ అమరహై ఎన్టీఆర్ అమరహై సెబాష్ సెబాష్ గడప ఇప్పుడు సెబాష్ దేవుని గడప